శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి స్వాగతం పలుకుతూ కర్కాటక రాశి వారికి జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఎలాంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు ఏ విధంగా మన లైఫ్ మీద ఇంపాక్ట్ చూపించబోతున్నాయి, రెమెడీస్ ఏమిటి, ఇవన్నీ కూడా చక్కగా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎన్నో ఒడిదుడుకులు, ఆర్థిక నష్టాలు, కష్టాలు, ప్రమాదాలు, ప్రపంచ దేశాల మధ్య ఒడిదుడుకులు, యుద్ధాలు, ఎంతోమంది ప్రాణం కోల్పోవటం, ఇలాంటివన్నీ కూడా వేరియస్ సంఘటనలు జరిగాయండి. మరి ఎలా ఉండబోతుంది అంటే, కర్కాటకానికి అధిపతి చంద్రుడు. కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం, ఒక్కో గ్రహం రాశి మారినప్పుడు ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయో చూద్దామండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం కర్కాటక రాశి వారికి భావోద్వేగాలు, సంబంధాలు, వారి యొక్క స్వీయ విశ్వాసం, ఆధ్యాత్మిక చైతన్యం వంటి అంశాలకు ప్రాధాన్యం ఇవ్వవలసిన సంవత్సరం అండి. ఈ సంవత్సరంలో మీకు శనిశ్వరుడు తొమ్మిదవ స్థానంలో సంవత్సరం అంతా ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మూడు రాశులు మారతారు. వ్యయస్థానము ట్వెల్త్ హౌస్లో ఉంటారు, మీ యొక్క రాశిలో ఉంటారు, సింహరాశిలో రెండవ స్థానంలో ఉంటారండి. ఈ సంవత్సరం మీ జీవితంలో ప్రధాన మార్పులను తేవడానికి సిద్ధంగా ఉంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఇది నిజంగా మార్పుల సంవత్సరం అని మీరు నమ్మశక్యంగా ఉండగలరు. ఈ యొక్క శనిశ్వరుడు ఏంటంటే తొమ్మిదవ ఇంట్లో నిరంతరం భాగ్యం ప్రసాదిస్తూ ఉంటాడు. నైన్త్ హౌస్ అంటే ఏంటి? భాగ్యస్థానం. మరి ఈ యొక్క గురుగ్రహం ఏదైతే ఉందో మూడు రాసుల మీద, అంటే సంవత్సరం ఆరంభంలో ఈ యొక్క వ్యయస్థానం అనేటువంటి మిథునంలో ఉంటారు. తదనంతరం సో జూన్ రెండవ తారీఖు నుండి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు కూడా మీ యొక్క జన్మరాశిలో ఉంటారు. తదనంతరం వారు నవంబర్ ఒకటి నుండి జనవరి ఇరవై నాలుగు వరకు కూడా మీకు ద్వితీయ స్థానం మిత్రక్షేత్రమైనటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే ఏంటంటే మూడు రాశులపై సంచరిస్తూ ఆయన భవితవ్యాన్ని కొత్త స్థాయిలోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేయబోతున్నారు ఈ యొక్క గురుగ్రహం అని చెప్పాలి. మరి వ్యక్తిత్వము, ఆత్మ వికాసం ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అంటే, ఈ సంవత్సరం మీకు ముఖ్యంగా ఇచ్చే మొదటి సందేశం ఏంటయ్యానంటే, ముందుగా నీపై నువ్వు శ్రద్ధ పెట్టు. ఇది ఒక స్లోగన్గా భావించండి, ముందుగా నీపై శ్రద్ధ పెట్టు. ఎందుకనంటే సాధారణంగా కర్కాటక రాశి వారు ప్రతి ఒక్కరి పైన శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఇది ఒక జలరాశి, ఎమోషనల్గా ఉన్నటువంటి రాశి. సో కాబట్టి ఏంటంటే శత్రువులు తక్కువ అని చెప్పాలి, కొంతమంది ఎక్కువ అని రాస్తూ ఉంటారు కామెంట్స్లో. బట్ ఇన్ జనరల్ ఏంటంటే సో సెన్సిటివ్నెస్ ఉంటుందండి. సో ఇతరుల మీద ఎక్కువగా శ్రద్ధ చూపుతూ తమపై తక్కువగా దృష్టి పెడతారు ఈ రాశివారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో శనిదేవుడు నీకు నేర్పించేది ఏంటంటే తనను చూసుకోవడం కూడా ధర్మమే అనేది భావన అండి. కాబట్టి మనం బాగున్నప్పుడే ఎదుటివారి బాగు గురించి ఆలోచించగలుగుతాం. మరి ఈయన జూన్ రెండవ తారీఖు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యన ఉచ్చ స్థితిలో ఉంటారు కర్కాటక రాశిలో, మీ యొక్క జన్మరాశిలో. కర్కాటకంలో గురుడు బలవంతుడండి అన్ని రాశుల్లోకెల్లా కూడా. సో మీ స్వరాశిలో ఉండటం వల్ల ఆత్మవిశ్వాసం అనేది అత్యున్నత స్థాయిలో ఉంటుందండి. సో మంచి సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా మీరు ఉంటారు ఆ యొక్క జూన్ నుండి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యలో. మరి కెరీర్ విషయంలో, ఉద్యోగ విషయంలో ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృత్తి రంగంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఫ్రీలాన్సింగ్ చేసే వాళ్ళకి, కన్సల్టింగ్ అంటే కన్సల్టేటింగ్ రంగంలో ఉండే వాళ్ళకి, సృజనాత్మక క్రియేటివ్ రంగంలో ఉండే వారికి సో మంచి మార్పులు తీసుకొస్తాయి. మీరందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. మరి జూన్ తర్వాత సో ఈయన ఏంటంటే విదేశీ అవకాశాలు కూడా కనపడతాయండి. తొమ్మిదవ స్థానాధిపతి మీ యొక్క రాశిలో ఉండి పంచమ స్థానాన్ని కూడా వీక్షిస్తూ ఉంటారు, తొమ్మిదవ స్థానాన్ని కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి సో విదేశీ అవకాశాలు ఆల్రెడీ సప్తమాధిపతి నవమ స్థానంలో కూడా స్థిరంగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే సో డెఫినెట్గా మీకు విదేశీ అవకాశాలు కనపడుతున్నాయి. శనికి మూడు ఏడు పది దృష్టిలు ఉంటాయి కదా, ఆయన సప్తమ దృష్టి చేత మూడవ స్థానం మీద కూడా దృష్టి పెట్టడం వల్ల ఏడు తొమ్మిది మూడు సంబంధం వచ్చింది కాబట్టి ప్రయాణాలు ఉంటాయి. మీ యొక్క కృషి ద్వారా లాభాలు కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా పోటీ పరీక్షల్లో కూడా లేదా ప్రభుత్వ రంగంలో కూడా ముఖ్యమైన విజయావకాశాలు బలంగా కనపడుతూ ఉన్నాయండి. ఎవరైతే కష్టపడుతూ ఉంటారో, ఎవరైతే హార్డ్ వర్క్ నమ్ముకొని ఉంటారో వారందరికీ కూడా కొన్ని రోజుల వ్యవధితోనే విజయం అనేది గ్యారంటీగా వస్తుంది. So don't be dreamy, have proper plan of action. అందుకనే సూచన ఏంటంటే కర్కాటక రాశి వారికి హడావుడిగా నిర్ణయాలు తీసుకోకుండా యుక్తి బుద్ధిని ఉపయోగించడం చాలా అవసరంగా భావించండి. మరి ఆర్థిక స్థితి, పెట్టుబడుల విషయం ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. గురుగ్రహం యొక్క మూడవ దశ అనేది అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత సింహరాశిలో ధనస్థానంలో ప్రవేశిస్తారు. సో ఆయన ధన త్రికోణము సో అప్పుడు ఫామ్ అవుతుందండి. సో కోణంలో ఉన్న స్థితి కాబట్టి సో దాన్ని ధన త్రికోణం అంటారు. రెండవ స్థానం ధనస్థానం కదా. సో కాబట్టి ఏమవుతుంది అంటే సో మంచి ఆదాయము, అదేవిధంగా వ్యాపార అభివృద్ధి కూడా కనపడుతూ ఉంటుంది. సో ముఖ్యమైన పెట్టుబడులపైన కుటుంబ సహకారం అవసరం. అదేవిధంగా కుటుంబ సభ్యుల సహకారం కూడా మీరు పొందుతారు అని చెప్పవచ్చు. కాకపోతే అనవసరమైన వృధా వ్యయాలను తగ్గించు అనేది సూచన అండి. సంపాదన ఒకటే కాదు, వృధా ఖర్చు నియంత్రించుకున్నా కూడాను సంపాదనతో సమానం కాబట్టి. సో ఎప్పుడు కూడా భావోద్వేగం ద్వారా డబ్బు నిర్ణయాలు తీసుకోకూడదు. Don't be emotional while taking decisions. డబ్బు సంబంధంగా చూసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బుకు మీ యొక్క భావాలు మిళితం చేయకూడదండి. తెలివిగా ప్రవర్తించాలి. Be practical, be situation oriented. అలా ఉన్నప్పుడే మనం సక్సెస్ కాగలుగుతాం. మరి ప్రేమ దాంపత్య జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో చూద్దామండి. ముఖ్యంగా జూన్ నుండి ఈ యొక్క అక్టోబర్ మధ్య గురువు ఉచ్చ స్థితిలో మీ యొక్క జన్మరాశిలో ఉండటంతో ప్రేమ జీవితంలో అపూర్వమైన శుభ సూచనలు కనబడుతున్నాయి. మంచి పాజిటివిటీ ఉంటుంది. పంచమ స్థానాన్ని, మిత్రక్షేత్రాన్ని ఈ యొక్క గురుగ్రహం చూస్తారు కాబట్టి, అదేవిధంగా గురుడు యొక్క దృష్టి భాగ్యాధిపతి మీ యొక్క రాశిలో ఉండి సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి అవివాహితులకి పెళ్లి యోగం కూడా కనబడుతూ ఉందండి. దంపతుల మధ్య ఎవరి మధ్యనైనా సరే దాంపత్య జీవితంలో తగాదాలు ఉంటే అలాంటి సంబంధాలు మళ్ళీ సర్దుబాటు దిశగా ముందుకు వెళ్తాయి. గొడవలు ఉన్నా కూడా సర్దుకుంటారు, పాజిటివ్ కోణంలో ఆలోచిస్తారని చెప్పవచ్చు. సో కాకపోతే రాహు ఏడవ స్థానంలో ఉండటం, అంటే ఏడవ స్థానానికి రావటం డిసెంబర్ చివరన ఐదో తారీఖు నుండి సెల్ఫ్ లవ్ అనేది మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. అది ఎప్పుడు అయ్యారంటే డిసెంబర్ నుండి ఆల్మోస్ట్ నవంబర్ దాకా నార్మల్గానే ఉంటుంది. సో ఆ రకంగా మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. అంటే ఏంటయ్యా అంటే ఇక్కడ ఇతరులను ప్రేమించే ముందు, ఇతరులని ఇష్టపడటం కావచ్చు, వారి కోసం సమయాన్ని వెచ్చించే ముందు నిన్ను నీవు ప్రేమించు అనేది ఇక్కడ సూచన, సూక్తిగా భావించాలి. కాబట్టి self love, self respect is more more important అండి. మరి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ఆధ్యాత్మికమైన విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం చూద్దామండి. ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా మానసిక ప్రశాంతత నిలుపుకోవడం చాలా అత్యవసరం అండి. ఫిజికల్గా కంటే కూడా మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. జూన్లో గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో వచ్చినప్పుడు మీ యొక్క శారీరక మానసిక స్థితి మెరుగవుతుంది. ఆ టైంలో ఏంటంటే ముఖ్యంగా మీరు యోగా, ప్రాణాయామం, ధ్యానం చేయటం, టు do list రాసుకోవటం, స్టేబుల్గా ఉండే ప్రయత్నం చేయండి. పెద్దవారు ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్, అరవై ఏళ్ళు పైబడిన వారు, సో ముఖ్యంగా ఆరోగ్య పరీక్షలు సమయానికి చేయించుకోవటం అనేది చాలా ముఖ్యం. యోగా, ధ్యానం, ప్రాణాయామం ఇలాంటివన్నీ ప్రతిరోజు సో దైనందిక జీవితంలో అలవాటు చేసుకోవడం చాలా అవసరం అండి. సో ఈ యొక్క చంద్రగ్రహం రాశికి అధిపతి చంద్రుడు అండి. చంద్రగ్రహ ప్రభావం కారణంగా నిత్యము చింతన ఏదైతే ఉందో అలాంటి తగ్గించుకోవడం చాలా ముఖ్యం. ఎంత ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉన్నా మెంటల్గా సరిగ్గా లేకపోతే నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేం, నిర్ణయాలు సరిగ్గా తీసుకోలేకపోతే మన యాక్షన్ సరిగ్గా ఉండవు, యాక్షన్ సరిగ్గా లేకపోతే ఫలితం కూడా సరిగ్గా ఉండదు. కాబట్టి మనస్సు శాంతి మరియు సంతోషానికి మూలం కాబట్టి సో దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి సో ఇంతలా మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి కుటుంబం అయితేనేమి, గృహిణుల యొక్క ప్రత్యేక ఫలితాలు ఏ విధంగా ఉండబోతుంది అని అంటే ఇంటి వాతావరణం మాత్రం ఆనందదాయకరంగా ఉంటుందండి. కొత్త వ్యాపార ఆలోచనలు లేదా ఇంటి అందాన్ని పెంచే మార్పులు విజయవంతం అవుతాయి. ఇంటీరియర్ డిజైనింగ్ మార్చుకోవడము, సుందరీకరణ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో పెద్దవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం చాలా అత్యంత శుభప్రదంగా భావించండి. గురుడు ఉచ్చస్థితిలో ఉన్నారు, అదేవిధంగా ఎల్డర్లీ పీపుల్ ఇండికేట్ చేస్తారు కాబట్టి ముఖ్యంగా కేతు గ్రహం కూడా మీ యొక్క రాశిలోకి రావడం వల్ల కుటుంబంలో ఆత్మీయత కూడా పెరుగుతుంది సంవత్సరాంతంలో డిసెంబర్ ఐదవ తారీఖు నుండి. మరి విద్య ఏ విధంగా ఉంటుంది, విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే శని యొక్క దృష్టి ఏదైతే ఉందో ఆ యొక్క దృష్టి చేత విద్యారంగానికి బలం ఇస్తుందని చెప్పాలి. పట్టుదలతో కనుక పనిచేస్తే పోటీ పరీక్షల్లో విజయం ఖాయంగా భావించాలండి. జూన్ తర్వాత దీర్ఘకాలిక అంటే హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి విదేశీ అవకాశాలు కూడా వస్తాయి. తొమ్మిదవ స్థానాధిపతి గురుడు మీ యొక్క రాశిలోకి వచ్చినప్పుడు. మరి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి శుభ అశుభ సమయాలు చూద్దామండి. శుభ సమయం ఎప్పుడంటే జూన్ మొదటి మూడు వారాలు ఎక్సలెంట్గా ఉంటుంది. సెప్టెంబర్ మూడో వారం కూడా మంచి పాజిటివ్గా ఉంటుంది. అశుభ కాలం ఏంటంటే ఫిబ్రవరి రెండో వారం, మూడో వారం, మే మూడవ వారం. సో ముఖ్యంగా ఏప్రిల్ మాసం పూర్తిగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. మనం చెప్పుకున్న సమయంలో ఏంటంటే ఆర్థిక నిర్ణయాలు ఆలోచించి ఆ ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఆవేశంలో మాట్లాడకూడదు అనేది నియమం అండి. మరి రెమెడీస్ ఏంటయ్యా కర్కాటక రాశి వారికి అంటే ప్రతి ఉదయం కూడా ధ్యానము, ప్రాణాయామము, యోగా చేయటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. చంద్రుడు అంటే సోమ సోమవారము పాలు, బియ్యము, తెల్ల పువ్వులు దానం చేయండి. ఓం చంద్రాయ నమః అట్లీస్ట్ ఒక ట్వంటీ వన్ టైం జపించండి. శనివారం రోజున ఏంటంటే ముఖ్యంగా నువ్వులు దానం చేయటము ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇంట్లో ఈశాన్య దిశలో ముఖ్యంగా మీరు వీలైతే తెల్ల తామర పుష్పం ఉంచగలిగితే కూడా బాగుంటుందండి. సో ఇది ఒక వన్ ఆఫ్ the పాజిటివిటీని పెంచుతుంది అని భావించాలి. ముఖ్యంగా ఏంటంటే పేరెంట్స్, మాతాపితల యొక్క అంటే తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం కూడా తప్పకుండా పొందండి. ఎందుకంటే ఫాదర్ ఇండికేట్స్ సన్ రవి, అమ్మను చంద్రుడు ఇండికేట్ చేస్తారు. సో రవిచంద్రుడు ప్రత్యక్ష దైవాలండి. కాబట్టి ఏంటంటే సో వారి బ్లెస్సింగ్స్ చాలా తీసుకోవడం చాలా ఉత్తమంగా భావించాలి. సో మొత్తంగా ఏంటంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నీకు నేర్పేది ఏంటయ్యారంటే భావోద్వేగాలు నీ శత్రువు కాదు, అవే నీ శక్తి. కాబట్టి వాటికి దిశ ఇవ్వడం మీరే నేర్చుకోవాలి. స్వీయ ప్రేమ, ఆత్మవిశ్వాసం, ధ్యానం ఇవే ఈ సంవత్సరం నీ విజయానికి కీలకాలు. కాబట్టి ఆ రకంగా మనం ముందుకు అడుగులు వేద్దాం. డెఫినెట్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటేనే two plus zero plus two plus six equals to one కాబట్టి సో మరి అందరూ కూడాను నెంబర్ వన్గా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మీకు ఇంతే కాకుండా మీరు కనుక కర్కాటక రాశి గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే కర్కాటక రాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో మీ జన్మ ఎందుకు జరిగింది అనే ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. చాలా మంది గమనించి ఉండొచ్చు. సో వాచ్ చేయని వారు కూడా అలాంటి వారి కోసం ఈ యొక్క లింకును డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరు ఏదైనా ప్రత్యేకంగా మొదలెడదాం అనుకున్న వారి కోసం గురుడు మీ రాశిలో ఉచ్చస్థితిలో రాబోతున్నారు. గురుడు అంటే విద్య, హైయర్ ఎడ్యుకేషన్. మీరు మీరు కానీ మీ బంధుమిత్రులు ఎవరైనా సరే జ్యోతిష్యం నేర్చుకున్న ఆలోచన ఉన్న వారి కోసం thirty days astrology beginners course అని ఒక కోర్స్ ఆల్రెడీ రిలీజ్ చేశామండి. VMK Astro-Numerology యాప్లో ఉంటుంది. ఒకవేళ మీరు కనుక యాప్ డౌన్లోడ్ చేసుకోలేకపోతే అలాంటి వారి కోసం కోర్స్ యొక్క లింక్ను కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. సో కోర్స్ లింక్ మీరు కనుక క్లిక్ చేసి దాంతో సబ్స్క్రైబ్ చేసుకోగలిగితే కనుక అంటే ముప్పై అతి ముఖ్యమైన టాపిక్స్ మీకు స్టార్టింగ్ బేసిక్స్ నుంచి ఉంటాయి. సో మీ జాతకం మీరు చూసుకోవచ్చు, మీ యొక్క బంధుమిత్రుల జాతకం కూడా మీరు పరిశీలించుకునే విధంగా ఆ కోర్సు రూపొందించబడిందండి. సో ఇష్టమున్న వాళ్ళు, అది ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.